నర్సరావుపేట పట్టణంలో వినాయక చవితికి ముస్తాబైన రంగురంగుల గణేష్ విగ్రహాలు. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా నర్సరావుపేట పట్టణంలో వినాయక చవితి పండుగ శోభను తలపిస్తుంది. లక్షల కొద్ది విగ్రహాలు పట్టణంలో తయారు పూర్తయి విక్రయానికి సిద్ధంగా ఉన్నాయి. ప్రజలు తమకు నచ్చిన విగ్రహాలను కొనుగోలు చేయుటకు ఆసక్తి చూపిస్తున్నారు. సుమారు విగ్రహాలు 10,000 రూపాయల నుండి మొదలు 1,00,000 రూపాయల వరకు విగ్రహాలు విక్రయాలు సిద్ధంగా ఉన్నట్లుగా నిర్వాహకులు ఆదివారం సాయంత్రం 5 గంటల సమయంలో భాగంగా పేర్కొన్నారు. ఈ సంవత్సరం విక్రయాలు చాలా బాగున్నాయని నిర్వాహకులు పేర్కొన్నారు. ఏది ఏమైనా రంగురంగుల వినాయకుని విగ్రహాలు పట్టణంలో దర్శనమిస్తూ ప్రజలను ఆకర్షిస్తున్నాయి.
వస్తున్నా.
నా పేరు అంకిరెడ్డి. మేము లాస్ట్ ఇయర్ స్టార్ట్ చేసాం ఈ బొమ్మలు పెట్టుకోవటం. లాస్ట్ ఇయర్ రావిపాడు రోడ్లో వాగ్దేవి డిగ్రీ కాలేజ్ స్టార్ట్ చేసాం. 400 బొమ్మలు చేసాం. 400 బొమ్మలు కూడా 380 పైచిలకు బొమ్మలు అమ్మగలిగాం. మేము బొమ్మలు లోన పెట్టుకుని కూడా అలా ఎలా అమ్మగలిగామంటే మేము ఇచ్చిన ఫినిషింగ్ కానీ, కలర్ క్వాలిటీ కానీ, జనానికి కూడా మేము ఇచ్చిన రేటు కూడా ఇబ్బంది లేకుండా అనిపించింది. అందరికీ హోల్సేల్ రేట్లో ఇవ్వగలిగాం. ఒక బొమ్మ తీసుకున్నా, 10 బొమ్మలు తీసుకున్నా మొత్తానికి హోల్సేల్ ఇవ్వగలిగాం. ఈ సంవత్సరం అక్కడ పెట్టి కొంతమంది మాకు వినుకొండ రోడ్లో కూడా పెట్టాను, మాకు ఇటు దగ్గర అనుకుంటే ఈ సంవత్సరం లేటెస్ట్గా దీన్ని తీసుకొని ఇక్కడ కూడా ఒక 150 బొమ్మలు చెప్పగలిగాం. ఇక్కడ కూడా ప్రతి బొమ్మ కూడా ఫినిషింగ్ కానీ, కలర్ క్వాలిటీ కానీ బెస్ట్గా ఇవ్వగలుగుతున్నాం. రేటు కూడా ప్రతిదీ హోల్సేల్గా ఇవ్వగలుగుతున్నాం. చూసిన వాళ్ళు పాత కస్టమర్లైనా కొత్త కస్టమర్లైనా బెస్ట్ అని చెప్పేసి వెళ్ళిపోగలుగుతున్నారు. రావిపాడు రోడ్లో 400 బొమ్మ చేపించాం, ఇక్కడ ఒక 150, 550 బొమ్మ చేపించగలిగాం. పోయిన సంవత్సరం మీద ఒక 150 బొమ్మ ఎక్స్ట్రా చేపించగలిగాం. కలర్ క్వాలిటీ మీద పోయిన సంవత్సరం మీద ఈ సంవత్సరం ఇంకా బెస్ట్గా చేపించగలిగాం.
రేటు కూడా ప్రతి బొమ్మ హోల్సేల్గా ఇవ్వగలుగుతున్నాం.
ఎట్లా ఉన్నాయండి రేట్లు?
రేట్లు కూడా మామూలుగా అందరూ 30,000 40,000 అమ్మే బొమ్మని మేము 25,000 22,000 నుంచి స్టార్ట్ చేసుకుంటున్నాం.
ఎన్ని అడుగులు కాడ నుంచి ఉన్నాయి?
మా దగ్గర 4 అడుగుల కాడ నుంచి 14 అడుగులు దాకా ఉన్నాయి.
4 అడుగులు బొమ్మ ఎంత పడుద్ది?
3,500 పడుద్ది.
14 అడుగులు.
14 అడుగుల బొమ్మ కూడా 40,000 40,000 లోపే వేయగలుగుతున్నాం సార్. 14 అడుగుల బొమ్మ కలర్ క్వాలిటీ కూడా బెస్ట్ ఇవ్వగలుగుతున్నాం.
ఏం కలర్స్ వాడుతున్నారు?
మేము పూణే కలర్సే వాడుతున్నాం. మాకు పెయింటర్స్ కూడా ధూల్పేట పెయింటర్స్ వచ్చారు, పూణే వాళ్ళు కొంతమందిని వాడాము.
మట్టి వినాయకుడు ఈ మొత్తం?
సార్ మొత్తం మట్టి కాదు sir, POP.
POP extra palace.
Best palace.